అందరి కోసం మనం, మన కోసం అమ్మ. శ్రీ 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 విజయదుర్గ పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో మన ప్రతి ఆదివారం పౌర్ణమి అమావాస్యల్లో నిర్వహించే అన్న సేవా కార్యక్రమంలో భాగంగా ఇవాల్టి రోజు గూడూరులోని పరిసర ప్రాంతాలలోని వాసులందరికీ కూడా, అన్నార్థులందరికీ కూడా అన్నప్రసాద వితరణ సేవా కార్యక్రమాన్ని నిర్వహించుకునే అవకాశం దక్కింది. ఈ కార్యక్రమంలో నాతో పాటుగా కిషోర్, వెంకటేష్, అలాగే పూర్ణ, సర్దార్ తదితరులంతా కూడా పాల్గొనడం జరిగింది. మనం ఈ కార్యక్రమాన్ని విస్తృతపరచడం యొక్క ముఖ్య ఉద్దేశం మీరు మీ మీ ప్రాంతాలలో ఈ అన్న సేవా కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవాలని మాత్రమే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా విశేష రీతిలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలను వీక్షించండి. అందరి కోసం మనం, మన కోసం అమ్మ. హరి ఓం తత్సత్. శుభం భవతు.
శ్రీ విజయదుర్గాయై నమః.